ఈరోజు రోడ్లపైకి వచ్చి ధర్నా చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే నీ ప్రభుత్వం ఏం చేస్తుందో ఒక్కసారి విద్యార్థులకు సమాధానం చెప్పాలి, రైతులకు సమాధానం చెప్పాలి, ఇక్కడ ఉన్న ఏ ఓట్లు వేసినటువంటి ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము మీకు కోరుతా ఉన్నాం. ఈరోజు అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఎంతోమంది పేద విద్యార్థులు విద్యార్థులంతా ఈరోజు ప్రైవేటు పాఠశాలల్లో, ప్రైవేటు కాలేజీల్లో చదవలేనటువంటి నిరుపేద కుటుంబాలు ఈరోజు గ్రామాల్లో ఉండేటటువంటి పాఠశాలలకు వెళితే ఈరోజు గ్రామాల్లో ఉండేటటువంటి పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత, చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయులు లేక ఈరోజు పిల్లలు చదువు నేర్చుకోలేనటువంటి, చదువుకు దూరమవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వం ఎక్కడన్నా ఉందా? ఈరోజు విద్యా వ్యవస్థ పైన నేను ఎంతో ఖర్చు చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు ఆరోగ్యం పైన ఆసుపత్రులకు నేను ఎంతో ఖర్చు చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మీరు. ఈరోజు విద్యా వ్యవస్థ ఎక్కడ ఉంది? ఆరోగ్య పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి? ఈరోజు రైతుల సమస్యలు ఎక్కడ ఉన్నాయి? ఈరోజు ఎందుకోసం విద్యార్థులు రోడ్లపైకి వస్తున్నారో, ఎందుకోసం విద్యార్థులు ఉద్యోగాలు లేక నిరాశపడుతున్నారో ఒక్కసారి ఈ ప్రభుత్వానికి కనువిప్పుగా మనం అంతా చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలారా ఒకటే గమనించండి, రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కనుక ఈరోజు పాలమూరుకు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకే మాట చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకు పదవులు ఇవ్వండి, బాధ్యతలు ఇవ్వండి. రేపు రాబోయే రోజుల్లో మా కోసం మీరు పని చేశారు, మీకోసం ఇక్కడ వేదిక పైన ఉండేటటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా గ్రామాల్లోకి వచ్చి మీకోసం పని చేస్తారు. గ్రామాల్లో ఉండేటటువంటి స్థానిక ఎలక్షన్లో కూడా మనం గెలవాలి అని చెప్పేసి మెసేజ్ ఇచ్చిపోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా పాఠశాలల పైన మీరు ఫోకస్ చేయండి. గురుకుల పాఠశాలలో సౌకర్యాలు లేక, నీళ్లు లేక, తిండి లేక, పౌష్టికాహారం లేక ఎంతోమంది విద్యార్థులు ఈరోజు కరెంటు లేక ఎంతోమంది విద్యార్థులు అవస్థ పడతా ఉంటే మీకు కనిపించడం లేదా? ఈరోజు గ్రామాలలో రోడ్లపైకి వచ్చి విద్యార్థులు మాకు ఉపాధ్యాయులు లేరు, పాఠాలు బోధించే ఉపాధ్యాయులు లేరు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తుంటే మీకు కనిపించడం లేదా? ఎందుకోసం ఉపాధ్యాయులను మీరు నియమించడం లేదు? ఎందుకోసం పిల్లల భవిష్యత్తు మీరు ఆడుకుంటున్నారు? దానికి మీరు సమాధానం చెప్పాలి. ఓట్ల కంటే ముందు సమస్యలపైన ఫోకస్ చేయండి. ఓట్లు ముఖ్యం కాదు, ఈరోజు స్థానిక ఎలక్షన్స్ ముఖ్యం కాదు. మీరు గ్రామాల్లో ఉండేటటువంటి పాఠశాలలను తీర్చిదిద్దాలని చెప్పేసి నేను ఈ మీడియా తరపున మీకు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.